జగన్ని దింపడానికి జగన్ పై పగబట్టేసి ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధాన పార్టీలన్నీ కూడా. అది కాంగ్రెస్ అని చెప్పొచ్చు, జనసేన అని చెప్పొచ్చు, టీడీపీ అని చెప్పొచ్చు, బీజేపీ, సిపిఐ, సిపిఎం. ఈ ఒక్క పార్టీ పలానా వైసీపీ పార్టీతో ఉంది అని చెప్పుకోవడానికి కూడా లేనటువంటి పరిస్థితిని ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ చేసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ pawan kalyan బిజెపి పార్టీతో పొత్తులో ఉన్నారు. సో అందులో భాగంగా ఒక పక్క టీడీపీతో పొత్తులో ఉంటూనే మరోవైపు బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో బీజేపీ అవసరం కూడా తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఉడతా భక్తి సాయం కింద ఎంతైనా ఉపయోగపడతారు ఎలక్షన్స్ లో. సో అందులో భాగంగానే బీజేపీ పార్టీని ఈ కూటమిలో చేర్చుకోవడం తప్ప బీజేపీ పార్టీ వల్ల పైసా ఓటు కూడా ఈ రెండు పార్టీలకు పడినటువంటి పరిస్థితి. అది జనసేనకు కావచ్చు, టీడీపీకి కావచ్చు. సో ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే chandrababu naidu ఢిల్లీకి వెళ్ళబోతున్నాడు. సో మొన్న రీసెంట్ గా pawan kalyan కూడా వెళ్ళడం అయితే జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడో ఎలక్షన్స్ మేనేజ్మెంట్ లో ఏదైనా జరిగే ఆ రోజు ఏదైనా జరగకుండా ఆపడం కోసమే ఈ బీజేపీ పార్టీని ఉపయోగించుకోవడం తప్ప, పోలింగ్ సజావుగా జరగడానికి కేంద్ర బలగాల్ని జాగ్రత్తగా ఉంచుకోవడానికి తప్ప దీనివల్ల పైసా ఉపయోగం కూడా లేనటువంటి పరిస్థితి. సో మొత్తానికి అది దాని ఒక్కదానికోసమే ఈ రోజున chandrababu ఢిల్లీ వెళ్తున్నా, pawan kalyan ఢిల్లీ వెళ్తున్నా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక ఢిల్లీకి chandrababu వెళ్తున్నాడు, టీడీపీ అయితే మంత్రాలు చేయబోతుంది. టీడీపీ అధినేత chandrababu naidu ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. బీజేపీ అధిష్టానం పొత్తులపై chandrababuతో మంత్రాలు జరపనుంది. 8వ తేదీన chandrababu పవన్ భేటీ కావాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. chandrababu ఢిల్లీ పర్యటన తర్వాత పవన్ కూడా ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. chandrababu ఢిల్లీ పర్యటన తర్వాత బీజేపీతో పొత్తులపై క్లారిటీ రాబోతోంది. టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలిసొస్తుందని చాలా కాలంగా ఊహాగానాలు అయితే ఉన్నాయి. chandrababu naidu, pawan kalyan మధ్య 2 రోజుల క్రితం ఈ విషయాలపై సుదీర్ఘంగా చర్చలు అయితే జరిగాయి. పోటీ చేసే స్థానాలపై chandrababu, పవన్ స్పష్టత ఇచ్చారు. ఆశావాహులకు నచ్చజెప్పి వారి రాజకీయ భవిష్యత్తులకు హామీ ఇవ్వాలని చెప్పేసి ఇరు పార్టీ అధినేతలు నిర్ణయాలు తీసుకున్నారు. టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలిస్తే ఆ పార్టీకి ఇవ్వాల్సిన సీట్లపై కూడా ఇప్పటికే chandrababu, పవన్ చర్చించినట్టు తెలుస్తుంది. ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలతో బీజేపీ కలుస్తుందా అన్న ప్రశ్నకు మరికొన్ని రోజులు స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. సీట్ల సర్దుబాటుపై అధికారి ప్రకటన కోసం టీడీపీ జనసేన నేతలు అయితే ఎదురు చూస్తున్నారు. వైసీపీ జాబితా అయితే ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసింది. సో మొత్తానికైతే బీజేపీ వల్ల పైసా ఉపయోగం లేకపోయినా ఎక్కడో ఉపయోగపడతారని చెప్పేసి, అంటే ఎలక్షన్ పోలింగ్ సజావుగా సాగే విధంగా చేయడంలో కీలక పాత్రలు వహిస్తారనే ఒకే ఒక కారణంతో వీళ్ళ పొత్తులో చేర్చుకోవడం తప్ప వీళ్ళ వల్ల పైసా ఉపయోగం అయితే జనసేన కానీ టీడీపీ కానీ లేదు.